ప్రజలారా, గత 3 రోజుల నుంచి తీవ్ర స్థాయిలో వర్షాలు అనేటువంటివి కురుస్తున్నాయి. ఈ వర్షాల యొక్క కారణం రీత్యా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అక్కడక్కడ జనాలు సుమారు ఇప్పుడు వచ్చినటువంటి లెక్కల ప్రకారం చూస్తే డజన్కు పైగా చనిపోయినటువంటి ఒక పరిస్థితి. అట్లాగే వేలాది ఎకరాల పంట చేలు కొట్టకపోయాయి. ఆ తర్వాత ఖమ్మం పట్టణమైనటువంటి నగరం కూడా సగానికి పైగా పూర్తిగా దెబ్బతినిపోయాది. ఇళ్ళల్లో ఉండేటువంటి లక్షలాది రూపాయలు కొట్టకపోయాయి, బంగారం కొట్టకపోయింది, విలువైనటువంటి వస్తువులు మొత్తం కూడా కొట్టకపోయాయి. ఇప్పుడు జనం మొత్తం కూడా తీవ్రమైనటువంటి ఒక వేదన, ఇబ్బంది పడుతున్నటువంటి ఒక పరిస్థితి. ఈ పరిస్థితికి కారణం ఏమిటి? ప్రభుత్వమా లేకపోతే దీనికి సంబంధించినటువంటి ప్రకృతి వైఫల్యమా అనేటువంటి విషయంలోకి మనం వెళ్ళి పరిశీలన చేసినప్పుడు దీనికి ప్రభుత్వమే నైతిక బాధ్యత వహించాల్సినటువంటి ఉంది. సైన్స్ ఎంతో అభివృద్ధి చెందిందని చెప్పి ఈరోజు మనం చెప్పుకుంటున్నాం. కనీసం జరుగుతున్నటువంటి కురుస్తున్నటువంటి ఒక వర్షాలు ఏంటి, ఎంత శాతం కురుస్తున్నది, ఏంటి ఆ పరిస్థితి, దానికి తగ్గట్టుగా చర్యలు ఏం చేపడదాం అని చెప్పి ప్రభుత్వం ముందు చూపుతోటి వ్యవహరించలేదు, తగినటువంటి ఒక చర్యలు చేపట్టలేదు. దాని మూలంగానే ప్రజలు చనిపోయారు, రోడ్లు దెబ్బతినిపోయాయి, చెర్లకు చెర్లు మొత్తం కుంటలన్నీ చెర్లన్నీ మొత్తం గండ్లు పడ్డటువంటి ఒక పరిస్థితి, ఇల్లు కూలిపోయినటువంటి ఒక పరిస్థితి, వరదలతోటి వాగులతోటి మొత్తం జనాలు పంట నష్టం పోయినటువంటి ఒక స్థితి ఉన్నది. అందుకోసం ఇవాళ అత్త చచ్చిన 6 నెలలకి కోడలు వలవల ఏడ్చినట్టుగా జిల్లాలో ఉండేటువంటి ముగ్గురు మంత్రులు పై పైన తిరుగుతున్నారు తప్ప పునరావాసం ఏంటంటే ఒక చర్యలు కనీసం చేపట్టినటువంటి ఒక స్థితి ఉన్నది. మంచినీళ్ళు అందించడం లేదు, వాళ్ళకి తిండి అందించడం లేదు, వాళ్ళని తగినటువంటి ఒక పరిసరాలల్లా ఉంచనటువంటి ఒక పరిస్థితి ఉన్నది. ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. మేము సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా డిమాండ్ చేస్తుంది ఏంటంటే, నష్టపోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో పంట నష్టపోయినటువంటి వాళ్ళకి తక్షణమే పరిశీలన చేసి నష్టపరిహారం చెల్లించాలి. చనిపోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక మనిషికి 50 లక్షల రూపాయలు తక్షణమే చెల్లించేటువంటి విధంగా చర్యలు చేపట్టాలి. ఇండ్లు కోల్పోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తక్షణమే వాళ్ళకి ఇండ్లు కట్టించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇట్లా మొత్తం తక్షణమే తూతూపు మంత్రంతో ఏదో కొన్ని చర్యలు చేపట్టి గత ప్రభుత్వంలాగా వ్యవహరించేటువంటి వైఖరి చేపట్టదు. ఇవాళ కరకట్ట ఇక్కడ చేపట్టినట్టయితే, కాలువ కట్టినట్టయితే ఇవాళ ఖమ్మం నగరం అనేటువంటిది మునిగిపోకుండా ఉన్నట్టు తోడ్పడేది. గత ప్రభుత్వం నిధులు కేటాయించింది, వర్క్ను స్టార్ట్ చేసినట్టుగా చెప్తుంది. ఈ ప్రభుత్వం ఎందుకు ఆ చర్యలు చేపట్టలేదు? అధికారంలోకి వచ్చే సంవత్సరం కావస్తుంది కదా, ఎందుకు తగినటువంటి ఒక చర్యలు తీసుకోలేకపోయింది అనేటువంటి చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం, అడుగుతున్నాం. దీనికి ప్రజలు కూడా తీవ్రంగా స్పందిస్తున్నారు. ఏం చేస్తుంది ఈ ప్రభుత్వం, ఎక్కడ నిద్రపోతుంది, ఏం చేస్తున్నారు ఈ మంత్రులు, ఎటువైపు ఆలోచన చేస్తున్నారు, ప్రజల గురించి ప్రజల సమస్యల గురించి ఆలోచిస్తున్నారా, దాని గురించి పట్టించుకుంటున్నారా అనేటువంటి చూస్తే దాని వైపు ఆలోచించేటువంటి వైపు ఈ ప్రభుత్వాలు, పాలకులు, రేవంత్ రెడ్డి ప్రభుత్వం లేదని చెప్పి కనపడుతున్నది. అందుకోసం ఇప్పటికైనా సమస్యల మీద తగిన విధంగా స్పందించకపోతే అన్ని రాజకీయ పార్టీల్ని జిల్లాలో ఉండేటువంటి వాళ్ళందరినీ కలుపుకొని CPIML New Democracy ఆధ్వర్యంలో తగిన విధంగా ఆందోళన చేపడతామని చెప్పి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. తగిన విధంగా స్పందించమని డిమాండ్ చేస్తున్నాం.